కడప డీసీసీ బ్యాంక్ చైర్మన్ గా మంచూరు సూర్యనారాయణ రెడ్డిని నియమించడంపై బద్వేలు టీడీపీ శ్రేణుల్లో హర్షాతిరేకాలు వెల్లువెత్తాయి. రాష్ట్ర వ్యాప్తంగా పది జిల్లాలకు డీసీసీబీ, డీసీఎంఎస్ చైర్మన్లను ప్రకటిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు బద్వేలుకు చెందిన పార్టీ సీనియర్ నాయకుడు మంచూరు సూర్యనారాయణ రెడ్డిని కడప డీసీసీ బ్యాంక్ చైర్మన్ గా ప్రభుత్వం నియమించింది. ఈ సందర్భంగా సూర్యనారాయణ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ తనకు చైర్మన్ పదవిని ఇచ్చిన సీఎం చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలిపారు. అలాగే తనకు పదవి రావడానికి సహకరించిన బద్వేలు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త యువ నాయకుడు రితీష్ రెడ్డి, బద్వేల్ మాజీ ఎమ్మెల్యే విజయమ్మకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా టీడీపీ నియోజకవర్గ మహిళా నాయకురాలు మాచుపల్లి లక్ష్మీదేవి, ఎంవి కృష్ణారెడ్డి, ఏపీ జర్నలిస్టుల ఫోరం కడప జిల్లా కన్వీనర్ అనమల వెంకటేశ్వర్లు, పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఆయనను కలిసి శుభాకాంక్షలు తెలిపారు.
Okay, thank you very much నా. Okay, thank you. Okay okay thank you నా, thank you please. ఓకేనా, ఓకే thank you నా. కలుద్దాం నా నెక్స్ట్ టైం. Okay please. అవునా? అదే
రాజ్ న్యూస్ బద్వేలకి మనకి ఏం కావాలని ఎనీ టైం విలేకరులు మెయిన్.
ఓకే ఓకే కలుద్దాం నా.
ఈయన సుబ్బారావు అని మాకెందుకంటే వీళ్ళంతా.
అవునా? కరెక్ట్.
మీరు యువతలకు రండి, మీరు యువతలకు రండి.